లేదు లేదు, నాకు బైక్ కావాల్సిందే. చూడు నా ఫ్రెండ్స్ అందరూ ఎలా తిరుగుతున్నారో బైక్లో. కనీసం బైక్ కొనిపెట్టడం కూడా చేత కాదు నీకు. ఎందుకన్నావు నన్ను? నానా చెప్తున్నా నీకు, ఈ పండక్కల్లా నాకు బైక్ ఇప్పించకపోయావో చచ్చిపోతా నేను, నీ ఇష్టం. రేయ్, ఇల్లు గడవడమే అంతంత మాత్రంగా ఉంది, చేతిలో డబ్బులు లేవు. ఓ పక్క చూస్తే ఎక్కడ అప్పులు అక్కడే ఉన్నాయిరా. పోనీ ఆ బైక్ తీసుకుందామా అంటే రెండున్నర లక్షలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి తెమ్మంటావయ్యా? నా మాటినయ్యా, ఆ డబ్బులు పెట్టి నీకు బాగా చదివిస్తానురా, బాగా చదువుకో. చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది. నాలా కష్టపడే పని లేకుండా హాయిగా ఉద్యోగం చేసుకుంటూ అప్పుడు బైక్ ఒకటే కాదు, కారు, ఇల్లు అన్ని కొనుక్కోవచ్చు, దర్జాగా బతకొచ్చయ్యా. ఫ్రెండ్స్ అంటావా? రే, నేను నీ వయసులో ఉన్నప్పుడు నాకు నీకన్నా ఎక్కువ మందే ఉన్నారా ఫ్రెండ్స్. ఇన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుకుంటూ కష్టపడుతున్నాను. ఎప్పుడైనా వచ్చారా నా ఫ్రెండ్స్ నా దగ్గరికి? వాళ్ళు రారు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు. వాళ్ళొస్తే నేను వాళ్ళని ఎక్కడ డబ్బులు అడుగుతానేమోనని వాళ్ళ భయం వాళ్ళదే. రే రమేషు, నీకు నాన్నలా కాదు ఒక మంచి ఫ్రెండులాగా చెప్తాను నిన్రా. ఒకే ఒక మాట చెప్తాను, డబ్బులుంటేనేరా ఫ్రెండ్ అయినా ఫిగర్ అయినా. నా మాట వినరా, బాగా చదువుకోరా. మాట వినండి తమ్ముళ్ళు, మాట వినండి, మాట వినండి తమ్ముళ్ళు, మాట వినండి. అమ్మా నాన్నని బాధ పెట్టకండి, ఇష్టమొచ్చినట్టు మాట్లాడకండి. మాట వినండి తమ్ముళ్ళు, మాట వినండి. జీవితంలో వాళ్ళకంటూ కోరికలు ఆశలు బోలెడు ఉన్నా అన్నిటినీ పక్కనెట్టి నీకోసం బతుకుతారు అమ్మా నాన్న. కష్టాలు అన్నీ తామే భరించి సుఖాలు మాత్రం నీకిస్తారు. ఒక్కొక్క మెట్టు నువ్వెక్కడానికి ఎన్నో మెట్లు వాళ్ళు దిగుతారు. కాబట్టి లేనిపోని కోరికల్ని కోరుకోకండి, అమ్మా నాన్నని బాధ పెట్టకండి. Megastar Chiranjeevi, Rajinikanth, Balayya, N T R, Prince Mahesh, Prabhas, Nani, Naga Chaitanya హీరోలు ఎవరైనా చెప్పేది ఒకటే, అమ్మా నాన్న దేశమే ఫస్ట్, మిగతావన్నీ తర్వాత నెక్స్ట్. సో మాట వినండి తమ్ముళ్ళు, మాట వినండి, మాట వినండి తమ్ముళ్ళు, మాట వినండి. చాగంటి ఏసన్న బ్రదరు షఫీ ఎవరు చెప్పినా ఒకటే సూక్తి, తల్లిదండ్రిని పూజించు, తల్లిదండ్రిని ప్రేమించు, వస్తుంది అప్పుడు సక్సెస్ నీకు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టింది, మగపిల్లాడు పుడితే వంశోద్ధారకుడు పుట్టాడు అని మురిసిపోయే తల్లిదండ్రులు ఉంటున్నటువంటి సమాజంలో మనం ఉన్నామండి. సో నేను కానివ్వండి, మీరు కానివ్వండి, మనం పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు పొందిన ఆనందం అది ఎంత గొప్ప ఆనందం ఆనందం అండి. అది నిజంగా మాటల్లో వర్ణించలేనటువంటి ఆనందం. సో అప్పటి నుంచి అంటే అంతకుముందు వాళ్ళ లైఫ్లో ఎలా ఉండేయో ఏమో, వాళ్ళ లక్ష్యాలు ఎలా ఉండేయో, వాళ్ళ ఆశలు ఆశయాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. కానీ మనం పుట్టిన తర్వాత మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మన ఉన్నతి కోసం మనం పైకి రావాలని చెప్పేసి వాళ్ళ ఆశల్ని వాళ్ళ లక్ష్యాల్ని కూడా వాళ్ళు వదిలిపెట్టేసి మన కోసం కష్టపడి మనల్ని పెంచారండి. సో ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, దయచేసి కన్నవారికి ఎవరు కూడా ఈ వయసులో మనం గొప్పోళ్ళం కాకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకి ఈ వయసులో మనము ఆ నరకయాతనని మనం పెట్టకూడదు. మనము జీవితంలో బాగుపడకపోయినా పర్లా, ఒక ఆర్డినరీగా బ్రతికినా కూడా వాళ్ళ ముందు మనం హాయిగా ఉంటే, ఆర్డినరీగా బ్రతుకుతున్నా కూడా నా పాప నా బాబు నా కళ్ళ ముందే ఉన్నారు, సరే వాడు రాతింతేలే హ్యాపీగా వాడేదో తెచ్చుకుంటున్నాడు బ్రతుకుతున్నాడు అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మనం అర్ధాంతరంగా వాళ్ళకి ఇష్టం లేని పనులు చేసి ఇలాగా తనువు చాలిస్తే ఆ బాధ నిజంగా చాలా కష్టం అండి. ఈ బాబు వైజాగ్ కుర్రోడు హరీష్ అనే కుర్రోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు మొన్న మీడియా ముందు మాట్లాడుతూ మాట్లాడుతూ మొన్న బైక్ కొనివ్వు, కొనిపోతే చస్తాను అన్నాడు, కొనిచ్చా అయినా చచ్చాడు అని చెప్పాడు ఆయన పాపం. అంటే ఆ ఆ క్షణంలో ఆయన ఫీలింగ్స్, ఆయన బాధ అలా ఉంది. కానీ నిజంగా చెప్తున్నాను, ఆయన నిద్రపోడండి. నాకు తెలుసు ఆ కన్నతండ్రి బాధ ఎలా ఉంటుందో, నాకే కాదు మనందరికీ తెలుసు. ఎందుకంటే మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, అమ్మ నాన్న అందరూ ఉన్నారు. అంటే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసి వెళ్ళిపోయిన పేరెంట్స్ కూడా ఉన్నారండి. నేను వాళ్ళ గురించి మాట్లాడటం లేదు. ఎవరైతే పిల్లలే సర్వస్వంగా, పిల్లలే ప్రాణంగా, పిల్లలే ఊపిరిగా తమ ఇష్టాన్ని కూడా పక్కన పెట్టి పిల్లల కోసం ఎవరైతే జీవిస్తూ ఉన్నారో అలాంటి తల్లిదండ్రుల్ని ఉద్దేశించే నేను మాట్లాడుతున్నాను. సో ఫ్రెండ్స్, తల్లిదండ్రుని ఎవరు కూడా బాధ పెట్టకండి, ఓకేనా? మనకి జీవితాన్ని ఇచ్చి మన సంతోషమే వాళ్ళ సర్వస్వంగా భావించి మనకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళకి చేతనైనంత వరకు మనకి మంచి చేశారు తల్లిదండ్రులే. సో వాళ్ళని బాధ పెట్టకుండా వీలైనంత వరకు వాళ్ళని హ్యాపీగా చూసుకోవడానికి ట్రై చేస్తూ మన స్కిల్స్ మనం పెంచుకుంటూ ఈ లైఫ్ని క్వాలిటీగా లీడ్ చేయడానికి మనం ట్రై చేద్దాం. సో నేను మీ పల్నాడు అబ్బాయిని. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వృత్తిపరంగా నేను నేను ఒక వాయిస్ ఆర్టిస్ట్ని, సో డబ్బింగ్ ఆర్టిస్ట్ని. నేను డబ్బింగ్కి సంబంధించిన టిప్స్ కూడా మీకు నేర్పిస్తాను. ఇంకా మంచి మంచి విషయాల్ని మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అందరూ మీ అమ్మా నాన్నల్ని హ్యాపీగా చూసుకుంటారు అని ఆశిస్తూ అందరికీ నమస్తే. మేరా భారత్ మహాన్, జై హింద్.